Praise the lord మీ అందరికీ. మొదటిగా ఆన్సర్ చూడడానికి లింక్ ద్వారా వీడియో ఓపెన్ చేసినందుకు మీ అందరికీ వందనాలు. అయితే ఆన్సర్ చెప్పే ముందు మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఒక ఊర్లో ఒక దొంగ ఉండేవాడు. అతను రోజు దొంగతనం చేస్తా తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. అయితే అలానే ఒకరోజు దొంగతనం చేస్తా దొరికిపోతాడు. ఇంకా అక్కడున్న జనమంతా అతన్ని బాగా కొడతా ఉంటారు. అటు నుంచి వెళ్తున్న ఒక పెద్ద వ్యక్తి, అతని పేరు జాన్. ఇంకా ఆ జాన్ అనే వ్యక్తి అటు నుంచి వెళ్తా చూసి ఎందుకు అతన్ని ఇలా కొడుతున్నారని చెప్పేసి వచ్చి అక్కడ అడిగినప్పుడు వారు చెప్తారు, ఇతను ఇక్కడ ఇలా దొంగతనం చేస్తుంటే పట్టుకున్నాము అని చెప్పేసి అంటాడు. ఇంకా ఆ జాన్ అనే వ్యక్తి ఆ దొంగతో మాట్లాడతాడు, నువ్వు ఎందుకు ఇలా దొంగతనం చేస్తున్నావు, ఏదన్నా పని చేసుకొని బ్రతకొచ్చు కదా అని చెప్పేసి అతన్ని మందలించినప్పుడు దొంగ సరేనయ్యా క్షమించండి, నేను ఇంకెప్పుడు చేయను అని చెప్పేసి అతన్ని బ్రతిలాడతాడు. ఇంకా అతను జాన్ అనే వ్యక్తి అక్కడ పెద్ద ఉన్న వాళ్ళతో మాట్లాడేసి ఈ దొంగని పంపించేస్తాడు. దొంగ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మారకుండా మళ్ళీ దొంగతనం చేస్తూనే ఉంటాడు. మళ్ళీ దొరికిపోతాడు. ఈసారి ఎవరు దొరుకుతాడు అంటే పోలీసులకు దొరికిపోతాడు. వాళ్ళు ఏం చేస్తారు, కేసు పెట్టేసి కోర్టుకు తీసుకెళ్తారు ఈ దొంగని. తీసుకెళ్ళినప్పుడు జడ్జి స్థానంలో జాన్ అనే వ్యక్తి కూర్చొని ఉంటాడు. ఆ జడ్జిని గుర్తుపట్టి ఈ దొంగ, అయ్యా అయ్యా నన్ను క్షమించండి అయ్యా, ఒకసారి నేను దొంగతనం చేస్తుంటే మీరు నన్ను క్షమించి వదిలేశారు కదా, ఇప్పుడు కూడా క్షమించి వదిలేయండి, నేను మళ్ళీ దొంగతనం చేయనని చెప్పి మళ్ళీ బ్రతిలాడుకుంటాడు. చాలా బ్రతిలాడతాడు. కానీ ఈ జాన్ అనే వ్యక్తి లాస్ట్ టైం దొంగతనం చేస్తున్నప్పుడు క్షమించిన స్థానము, ఆ స్థలము వేరే, ఆ యొక్క సిచ్యువేషన్ కూడా వేరు. కానీ ఇప్పుడు ఈ జాన్ అనే వ్యక్తి న్యాయస్థానంలో కూర్చొని ఉన్నాడు, ఆ స్థానం వేరు. అక్కడ తను పాటించవలసిన కొన్ని నియమాలు నిబంధనలు అనేవి ఉంటాయి. ఇంకా అక్కడ ఇతన్ని క్షమించడానికి అవకాశం ఉండదు. సో అతను ఈ దొంగకి శిక్ష వేసేస్తాడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మన జీవితంలో కూడా దేవుడు మనకు అనేక అవకాశాలు ఇస్తూ ఉంటాడు. ఇంకా తెలుసుకుంటాడు, ఇంకా తెలుసుకుంటాడు, నా బిడ్డ ఇంకా తెలుసుకుంటాడు అని చెప్పేసి అనేక అవకాశాలు ఇస్తాడు. మనం ఎన్ని పాపాలు చేసినా కూడా దేవుడు మనల్ని ఇంకా బ్రతికిస్తున్నాడు అంటే దేవుని కృప, దేవుని ప్రేమను బట్టి. అయితే మన జీవితంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మనం పుట్టుకతోనే పాపులము. అయితే మన పాపాల నుంచి మనము విడుదల పొంది పరలోక రాజ్యానికి వారసులు కావాలి అంటే మొదటిగా మనము దేవుని ఎదుట పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి. నేను అడిగిన ప్రశ్నలో మనలో ఉన్న ఒక దాని గురించి మనం రెండు పనులు చేయాలి. ఏంటి అంటే, మనలో పాపం అనేది ఉంది. ఆ పాపాన్ని గురించి మనం రెండు పనులు చేయాలి. ఏమిటి అంటే, దేవుని ఎదుట ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. అందరూ ఏం చేస్తారంటే, నేను ఆ తప్పు చేశాను, ఈ తప్పు చేశాను, నన్ను క్షమించండి అని చెప్పేసి ప్రార్థన చేస్తారు. అలా ప్రార్థన చేయడం ద్వారా మనకు ఉపయోగం ఏముండదు. ఎప్పుడైతే మనం ప్రార్థన చేసి క్షమించమని అడిగి వాటిని విడిచిపెడతామో అప్పుడు మనకి రక్షణ అనేది, విడుదల అనేది వస్తుంది.
కానీ నువ్వు వాటిని విడిచిపెట్టకుండా నువ్వెంత క్షమించమని ప్రార్థన చేసినా ఆ ప్రార్థనకి విలువ అనేది ఉండదు, ఉపయోగం అనేది ఉండదు. అలానే మన జీవితంలో పాపం అంటే ఏదో దొంగతనాలు, లేకపోతే అబద్ధం ఆడడం, వ్యభిచారం చేయడం, చంపేయడం అని అనుకుంటాం. కానీ దేవుడు మనకు తన మాటలు వాక్యం ద్వారా తెలియజేస్తాడు. దేవుని మాట కాకుండా, దేవుని చిత్తం కాకుండా మనం చేసే ప్రతి ఒక్కటి పాపమే. దేవుని మాట కాదని మన ఇష్టానుసారంగా చేసే ప్రతి ఒక్కటి పాపమే. అందువల్లనే దేవుడు అంటాడు, అన్నిటికంటే మాట వినుట శ్రేష్టము అని చెప్పేసి అంటాడు. దేవుని మాటలు అంటే దేవుడు ప్రత్యక్షంగా మాట్లాడకపోయినా సేవకుల ద్వారా, వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు. ఇది నాకు కాదులే, సేవకులు మనల్ని గద్దించినప్పుడు, మనం చేసే తప్పులను బట్టి వారు మనల్ని గద్దించినప్పుడు, వాక్యం ద్వారా మనతో మాట్లాడినప్పుడు, ఇది నాకు కాదులే, పక్క వాళ్ళకిలే, నాకు కాదులే అని చెప్పేసి మనము దేవుని మాటను పక్కన పెట్టినంత కాలం మన జీవితాల్లో ఆశీర్వాదం చూడలేము. అలాగే మీరు ఇప్పుడే క్షమాపణ కోరండి దేవుణ్ణి, ఇప్పుడే దేవుని ఎదుట మీరు ప్రార్థన చేసి మీ ప్రతి పాపంను ఒప్పుకొని విడుదల పొందండి అని మాట్లాడినప్పుడు, ఇప్పుడేం కాదులే, ఇంకా టైం ఉందిలే, ఇంకా చాలా సమయం ఉందిలే అని చెప్పేసి మనకు మనము సంజాయిషించుకుంటాం. ఏ దినము ఏది సంభవించినా అది ఎవరికీ తెలియదు, దేవునికి తప్ప. ఇంకో మాట అంటాడు దేవుడు, ఎన్నిసార్లు గద్దించినా లోబడిన వాడు మరి తిరుగులేకుండా హఠాత్తుగా నాశనం మగును అని చెప్పేసి అంటాడు. దేవుడు ప్రేమామయుడే, కరుణామయుడే. కానీ ఆ దేవుని ప్రేమను మనం అలుసుగా తీసుకొని ఇంకా పాపం చేస్తే, ఇంకా పాపంలోనే పాపమని లోకంలో మగ్గిపోతూ ఉంటే చివరికి మనం నరకానికి వెళ్ళాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇప్పటికైనా మనం గ్రహించుకొని దేవుని ఎదుట మన ప్రతి పాపమును ఒప్పుకొని విడిచిపెడితే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మనల్ని సమస్త దుర్నీతి నుంచి విడిపిస్తాడు. మన ప్రతి పాపమును ఆయన మన కోసం ఆ కల్వరిశిలువలో కార్చిన రక్తము చేత మనం చేసిన ప్రతి పాపమును ఆయన ఎదుట ఒప్పుకుంటే ప్రతి పాపమును ఆయన కడిగి వేస్తాడు. విడిచిపెడితే ఆయన యొక్క రక్షణ వస్త్రాన్ని మనకిచ్చి తన రాజ్యానికి వారసులుగా చేసుకుంటారు. మనం ఏమనుకుంటామంటే ఇంకా టైం ఉంది నాది, ఇంకా అంటే నేను ఒక యవనస్తుడిగా, యవన కాలంలో మనకి ఎలా ఉంటుందంటే నేను ఇంకా చిన్నపిల్లోడిని, I mean అంటే నాకు ఇంకా టైం ఉంది, ఇంకా 70-80 సంవత్సరాలు బతుకుతాను, ఇంకా చాలా టైం ఉంది, కొన్ని సంవత్సరాల తర్వాత ఒప్పుకుందాంలే, కొన్ని సంవత్సరాల తర్వాత పశ్చాత్తాపడదాంలే, అప్పుడు రక్షణ పొందుకుందాంలే అని చెప్పేసి అనుకుంటాం. కానీ నువ్వు తర్వాత అంటే నెక్స్ట్ సెకండ్ ఏమవుతుందో ఎవరికీ తెలియదు. నీకు ఆరోగ్యం మంచిగా ఉండొచ్చు, నీకు చాలా ధనం ఉండొచ్చు, కానీ బైబిల్లో ధనవంతుడు ఉన్నాడు. తనకున్న ఆస్తిని బట్టి, తనకున్న చుట్టుపక్కల బంధుమిత్రుల బలగాన్ని బట్టి తను చాలా గర్వించేవాడుగా ఉన్నాడు. కానీ దేవుడు ఒక మాట అన్నాడు, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుచున్నా అని చెప్పేసి ధనవంతుడితో అంటాడు. అవన్నీ కాపాడలేవు. ధనము, మన బంధుమిత్రులు ఎవరూ మనల్ని కాపాడలేరు, ఒక దేవుడు తప్ప. మనకున్న వేటిని బట్టి మనం గర్వించేవారిగా ఉండకూడదు.
మన జీవితంలో ఇప్పటివరకు ఏదో అయిపోయింది అయిపోయింది. నేను పాపాలు చేశాను, అందరం పాపాలు చేసాం, ప్రతి ఒక్కరం పాపం చేసాం. ఎందుకంటే మనం పుట్టుకతోనే పాపులం. మన ప్రతి పాపాన్ని ఆయన ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన యొక్క రక్షణ పొందుకుంటే మనం పరలోకం చేరుకుంటాం. ఇప్పుడు మనము మన పాపాలను ఒప్పుకోకుండా చనిపోయాము అంటే తీర్పు దినాన ఆయన ఎదుట నిలబడినప్పుడు ఆయన మనల్ని క్షమించి మనకి రక్షణ వస్త్రాన్ని ఇవ్వడానికి ఆయనకు అవకాశం ఉండదు. అక్కడ ఏదైనా మనం ఆయన రక్షణ పొందుకోవాలి, ఆయన యొక్క క్షమాపణ మనకు దొరకాలి అంటే అది మనం ఈ లోకంలో ఉన్నప్పుడే అవుతుంది. మనం చనిపోయిన తర్వాత ఏమీ చేయలేం. నీటి మీద బుడగ వంటిది మన ప్రాణం, ఎప్పుడు చనిపోతామో ఎవరికీ తెలియదు. కాబట్టి సమయం ఉన్నప్పుడే మనం గ్రహించుకొని మన ప్రతి పాపంను ఆయన ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఒప్పుకోవడం చాలామంది చేస్తున్నారు, కానీ విడిచిపెట్టాల. విడిచిపెట్టినప్పుడే మనకి రక్షణ వస్త్రం అనేది దొరుకుతుంది. యవన కాలంలో మనం ఉండగా లోకానుసారమైన ఆశలు, లోకానుసారమైన తలంపులు, లోకానుసారమైన ఉద్దేశములు చాలా ఉంటాయి. ప్రతి ఒక్కటే మన నాశనానికి దారితీస్తుంది. కానీ దేవునికి సంబంధించిన వాక్యము, దేవుని మాటలు అనుసరించి నడుచుకుంటే మనము ఎప్పుడు చనిపోయినా ఆయన యొక్క రాజ్యంలో మనము నిత్యము నిలిచి ఉంటాం. అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ధన్యవాదాలు.